మంచిర్యాల జిల్లాలో నిన్నటి నుంచి కురుస్తున్న వర్షానికి శ్రీరాంపూర్, మందమర్రి, ఇందారం, బెల్లంపల్లి ఏరియా, ఖైరిగూడ, సింగరేణి ఓపెన్ కాస్ట్లో వరద నీరు నిలిచింది. దీంతో ఎక్కడికక్కడ యంత్రాలు నిలిచిపోయాయి. నలభై వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగింది. కోల్ యార్డ్లో నిల్వ ఉన్న బొగ్గును సింగరేణి అధికారులు తరలిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి మున్నేరు వరద ఉధృతి స్వల్పంగా పెరిగింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో మున్నేరులో వరద ఉధృతి పదకొండు పాయింట్ ఐదు అడుగులకి చేరింది. ఖమ్మం ఎగువ ప్రాంతం నుండి వరద ప్రవాహం కొద్దిగా పెరగడంతో నగర ప్రజలు ఆందోళన చెందుతున్నారు. పోయిన సంవత్సరం వరదల వలన వచ్చిన నష్టానికి ఇంకా పూర్తిగా బయటపడని కుటుంబాలు ఇప్పుడు మళ్లీ ఇంతలోనే వర్షాలు రావడం, వరద పెరగడంతో స్థానికులు ఆందోళనకు వ్యక్తం చేస్తున్నారు.
పైన కురుస్తున్న వరంగల్, మహబూబాదు, ములుగు ఏరియాలో బాగా వర్షాలు ఎక్కువగా కురుస్తున్నందున ఇక్కడ మున్నేరుకి ఈ ఖమ్మం పట్టణంలో లోటత్తు ప్రాంతంలో మున్నేరు ఫార్టీ సెవెన్ డివిజన్ ఆరు thirty five division forty eight ఈ మూడు కలుపుకొని ఉన్న మున్నేరు పక్కన ఉన్న డివిజన్లు ఈ వరద వరద పోయినసారి వచ్చినట్టే ఈసారి వస్తుందని అప్రమత్తంగా పోలీస్ డిపార్ట్మెంటు మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, సరే మున్సిపల్ శాఖ ఇవన్నీ అన్ని అధికారులు కూడా అప్రమత్తమై ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో చేస్తున్నారు. ఎంత వరద వచ్చినా ఏం ప్రమాదం కాకుండా జాగ్రత్తగా ఇక్కడ పోలీసు వారు నైట్ పగులు ఇక్కడే ఉండి జనాన్ని చూసుకుంటూ ఇల్లులు ఖాళీ చే పెరిగే అవకాశం అంటే వరదను బట్టి అక్కడ అంటే రెడ్ జోన్లో పెట్టారు. ఇది ములుగు, మహబూబాద్, వరంగల్ పై ప్రాంతాల్లో మొత్తం మనకు మున్నేరుకు వచ్చేది మొత్తం రెడ్ జోన్లో ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి పోలీసు వారు ఇక్కడే ఉంటున్నారు. ఒకవేళ పెరిగే అవకాశం వచ్చినా పెద్ద ప్రమాదం లేకుండా అందరినీ ఇల్లులు ఖాళీ చేపించడం.
పేరు సైదులు అండి. నేను నలభై ఏడు డివిజన్ బొక్కలగడ్డ. నేను పోయినసారి అకస్మాత్తుగా వచ్చినాయి కాబట్టి ఏ చర్య తీసుకోలేకపోయారు. ఇది మాత్రం అయితే ఇంత వరద వచ్చినా కూడా ఇరిగేషన్ వాళ్ళు స్పందిస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ కూడా ఇక్కడ సెక్యూరిటీగా పెట్టారు. ఇప్పుడు వరకు అయితే పర్వాలేదు. వరద వచ్చేది రాంది. ఇక అధికారులు చెప్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఆ వరదను బట్టి ఉంటుంది సార్. మినిమం పద్నాలుగు ఫీట్లు వస్తే కానీ అప్పుడు ఖాళీ చేయాల్సి వస్తుంది.